Welcome to our channel all in one C K vlogs. నా స్టైల్లో టమాటా rasam ఎలా చేస్తానో చూసేయండి ఫ్రెండ్స్.
ఏటే వాయిస్ ఏటి రావట్లేదు.
ఈ టమాటా rasam అయితే ఇడ్లీ, వడ ఇంకా అన్నం లోపలికి చాలా బాగుంటుంది. ముందుగా అయితే చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే టమాటీలని బాగా కట్ చేసుకొని మిక్సీ లోపలికి వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం కూడా వేసుకోవాలి. ఇవి బాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక కొంచెం ఒక నాలుగు ఐదు మెంతుల్ని వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, మినప్పప్పు, ఇంకా ఆవాలు, శనగపప్పు ఉంటే శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక చిటపట్లాడయ్యా ఆడాక తర్వాత కొంచెం ఒక ఎండుమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం తెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకొని ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడైతే సాల్ట్, ఇంకా తర్వాత పసుపు, పసుపు తర్వాత కారం, ధనియాల పొడి అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాంబార్ మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. హైలైట్ ఏంటంటే ఈ చారుకి సాంబార్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సాంబార్ మసాలాతోనే మనకి టేస్ట్ ఉంటుంది.
బాగా కలుపుకొని ఇది సిమ్లోనే బాగా మరిగించుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ టమాటా rasam రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి.